ఈయన ఫుల్ ఫ్లెజ్డ్గా పండగ అయిపోయిన తర్వాత దిగుతానన్నారు, దిగినట్టేనా?
పూర్తిగా అంతే కదా. అంటే సంక్రాంతి అవగానే వెళ్తా అన్నారు, అది ఇంకా అంత వేగంగా జరగలేదు వాస్తవంగా. ఊరూరికి మీ జగన్ అని అది జరగలేదు. ఇంతలో ఆయన లండన్ వెళ్ళారు. ఈ సమస్యలు పెరిగాయి. వైసీపీలో ఒక ఇది వచ్చింది, పెద్దిరెడ్డి లాంటి ఆయన కూడా ఇప్పుడు ఇవి జరుగుతుంటే కేసులు ఇవన్నీ చాలా మా మమ్మల్ని వెంటాడుతుంటే మాతో పాటు అధ్యక్షుడు లేదా పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి రావట్లేదు అని ఒక అసంతృప్తి అయితే ఆ పార్టీ వాళ్ళలో ఉంది. మీకు ఆంధ్రప్రదేశ్లో ఒక వాతావరణం కనిపిస్తుంది. ఆసక్తికరమైనది ఏంటంటే వైసీపీ పదకొండు సీట్లకు పడిపోవడం అనేది ఎంత ఘోరమైన ఓటమిగా ఉందో, మీకు క్షేత్రస్థాయిలో ఆ పార్టీ వాళ్ళు అంత నీరసంగా బిక్క చచ్చిపోయి లేరు.
ఓకే.
అది అది తేడా ఎందుకు వచ్చింది, ఎక్కడొచ్చింది అనేది మనం చెప్పలేం. కానీ గెలిచిన వాళ్ళు మహదానందంగా ఏం పర్లేదనే వాళ్ళు వాళ్ళేమో ఎలా జాగ్రత్త పడాలని వాళ్ళు చూస్తుంటే, వీళ్ళు మటుకు ఆ సోషల్ సెక్షన్స్ వాళ్ళని బలపరిచిన సామాజిక వర్గాలు అలా అలా ఉన్నాయి. ఇప్పుడు జగన్ కనుక చొరవ తీసుకోకపోతే మటుకు వాళ్ళు నిలబడడం కష్టం. ఒక అభి ఇంతమంది ఇప్పటివరకు నీ తరఫున మాట్లాడి నీ కోసం నిలబడిన వాళ్ళందరూ కేసుల్లో చిక్కుకుపోయి ఇబ్బందులు పడుతుంటే వాళ్ళ కోసం నిలబడకపోగా నువ్వు కనబడకుండా వెళ్ళావు, చాలా అరుదుగా మాత్రమే మాట్లాడుతున్నావు, నువ్వు మీడియాతో మాట్లాడుతుంటే యూజ్ ఏంటి అని ఇలాంటివి వచ్చాయి. రెండోది అది కూడా లేదు కదా, నెల రోజుల నుంచి ఆయన విజయసాయి రెడ్డి లాంటి ఆయన కూడా వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు మెంగ మింగలేక కక్కలేక అన్నట్టుగా ఆయన అనను లేరు, బలపరచను లేరు. ఇలాంటి పరిస్థితుల్లో పార్టీలో స్థైర్యం నిలబెట్టడం అన్నది ఒక సవాల్గా ఉంది జగన్మోహన్ రెడ్డికి. రెండు, కార్యాచరణ కూడా చేయాలి కదా. ఇప్పుడు నిన్న నెల్లూరులో సిపిఎం వాళ్ళ మహాసభలు ఈరోజు అయిపోతాయి అనుకోండి, అంతకుముందు వేరేవి జరిగాయి. ఇప్పుడు విద్యుత్ శక్తి విధానం అనండి, ఫీజులు అనండి, లేకపోతే ఇప్పుడు బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి ఏమి ఇవ్వలేదు స్పెసిఫిక్గా. మరి అలాంటి విషయాలు ఎవరు ఛాంపియన్ చేయాలి, ఎవరు ముందుకు తేవాలి? ఇందాకే చాలా ముఖ్యమైన పెద్ద చెప్తున్నారు, ఏమని, మేము అది చేస్తాం ఇది చేస్తామని చెప్పిన వాళ్ళు ఇప్పుడు వచ్చి బడ్జెట్ లేదు, మేమేం చేయలేము, లేకపోతే సాధ్యం కాదంటుంటే ఎందుకు దాన్ని ఎవరు ఎందుకు నిలదీయడం లేదు? సో తమ వాళ్ళ రక్షణ కోసం కానీ సమస్యల మీద ఎలుగెత్తడంలో కానీ జగన్మోహన్ రెడ్డి అగ్రభాగాన్ని నిలబడడం లేదు. పోనీ ఆయన తరఫున అంతకుముందులాగా కుడి భుజాలు ఎడమ భుజాలు ఉన్నారంటే అందరూ గాయబ్, ఎవరు లేరు.
అవును.
కాబట్టి జగన్ ఇంకా స్వయంగా రంగంలోకి దిగి మళ్ళీ ఒకసారి కార్యకర్తలను కలుసుకోవడం అవన్నీ చేయాల్సి ఉంటుంది. కానీ ఆత్మవిమర్శ కూడా ఎంతో కొంత చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదైతే ఉండట్లేదు అసలు కార్యకర్తల దగ్గర.
చేతులు ఎత్తేసారు అనుకోవచ్చా సార్? చేతులు ఎత్తేసారు అనుకోవచ్చా జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుతానికి?
ఎవరు ఎవరు ఎత్తారు వర్మ గారు, చేతులు ఎందుకు ఎత్తేస్తారు చెప్పండి? వాళ్ళు వ్యవస్థలు నిర్మించుకొని పార్టీలు, రాజకీయ సంబంధాలు, ఆర్థిక సంబంధాలు ఇవన్నీ, పైగా బీజేపీ వాళ్ళను వదిలేయలేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఫోకస్ చేస్తుంది కానీ నరేంద్ర మోదీ ప్రభుత్వం ఫోకస్ చేయట్లేదు.
అవును.
జగన్మోహన్ రెడ్డిని, ఒక అరవింద్ కేజ్రీవాల్ను, మనీష్ సిసోదియాను, ఇంకా ఇంతమందిని వరుసగా జైల్లో పెట్టారు కదా ఢిల్లీలో. నేను జైల్లో పెట్టమని చెప్పట్లేదు, కానీ కేసులను వేగంగా అన్నా మీరేం చేయలేదు. కాబట్టి బీజేపీ అయితే జగన్ను టార్గెట్గా చేసుకోలేదని తెలుస్తుంది. ఇది వాళ్ళ కొంచెం ఉపశమనం. కేంద్రం కూడా టార్గెట్గా ఇద్దరి మధ్య ఉక్కిరి బిక్కిరి అయ్యేవాళ్ళం, ఇప్పుడు అలా లేదు. కానీ జగనే ఉదాసీనంగా ఉన్నాడు, జగనే మీద భారం వేసుకోవట్లేదు అనే ఒక తీవ్రమైన అసంతృప్తి వైసీపీ క్యాడర్లో, లీడర్స్లో ఉంది. ఈ అసంతృప్తిని పోగొట్టడానికి మరి ఒక సభలో ఏం చేస్తాడు? ఇంకోటి, ఆ సభలో తన లోపాలు లేకపోతే ఏం చేయాలి ఇవి చెప్పకుండా మళ్ళీ ఆ రోజు బటన్ నొక్కి డబ్బులు ఇచ్చాము, దీనికి ఇచ్చాము, వీళ్ళు ఇవ్వలేదు, ఇది ఒక్కటే చెప్తే మనకి ఈ మంత్రం ఇంకే ఎంతో కాలం పారదు. జగన్ మంత్రం మార్చుకుంటాడా లేదా, ప్రజాతంత్రం నేర్చుకుంటాడా లేదా, అది ఇక్కడ ముఖ్యం అంతే. అది రేపు ఐదో తారీఖు మీరు అన్నట్టు ఆ సమావేశంలో ఒక ఫీజుల సమస్య ఉంది, చాలా అంశాలు ఉన్నాయి, ఇది ఒకటే కాదు.
అవును సార్, అసెంబ్లీకి వెళ్ళే పరిస్థితి ఉంటుందా? అసెంబ్లీకి రాకపోతే నువ్వు మీ జగన్మోహన్ రెడ్డి గారు రాజీనామా చేయండి అని ఇందాకే నాగబాబు గారు చెప్పిన పరిస్థితి.
అడగొచ్చు, ప్రజాస్వామ్యంలో తప్పకుండా అడగొచ్చు. లేదా ఒక అంశం మీద ఏదైనా, ఇప్పుడు ఉదాహరణకు తెలంగాణ సాధన కోసం, లేదా విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ కోసం, లేకపోతే పలానా రిజర్వేషన్ కోసం అని అంటే అది దానికి ఒక రీజన్ కొంతకాలం ఉంటుంది. అసలు మేము సభకే వెళ్ళము, సభకి ఎన్నిక అంటే అదేముంది. ఇప్పటివరకు అలా చేసిన వాడు ఒకడే ఉన్నాడు, సిరంజిత్ సింగ్ మాన్ అని పంజాబ్లో సిక్కు ఉగ్రవాది మిలిటెంట్. అకాలీలను ఓడించడానికి ఆయన ఇది చేశాడు. అకాలీల బదులు వీళ్ళని పద్నాలుగు మందిని ఎన్నుకున్నారు. వీళ్ళందరూ సభకే పోయేవాళ్ళు కాదు, ప్రమాణ స్వీకారం కూడా చేసేవాళ్ళు కాదు. సో ఆ పరిస్థితి వస్తే ప్రజలు మన దేశంలో మెచ్చుకోరు అది ప్రజాస్వామ్యంలో. మరి ఆ విషయంలో కూడా కొంత పునరాలోచన ఉంది అని కొన్ని లీకులు ఇస్తున్నారు. రేపు ఐదో తారీఖు అది కూడా తేలుతుంది, మరి సభకు వస్తామని ఏమన్నా ప్రకటిస్తారా అని.
అవును, వెళ్ళాల్సిన అవసరం ఉంది కదా సార్ ఈ టైంలో.
నూటికి నూరు పాళ్ళు ఉంది, వెళ్ళాల్సిన అవసరమే కాదు, బాధ్యత కూడా ఉంది. వెళ్ళకపోతే బయట ఎన్ని మాట్లాడితే ఉందండి, శంకర్లో పోసిన తీర్థం అని సభలో చెప్తేనే ప్రజాప్రతినిధులు కూడా కదా మీరు, రాష్ట్రానికి కూడా ప్రతినిధులు, గత ప్రభుత్వం తరఫున ప్రాతినిధ్యం వహించి సమాధానాలు చెప్పాల్సిన వాళ్ళు, నిలదీయాల్సిన నలభై శాతం ఓట్లు మీకు నలభై శాతం మంది అంటే నూటికి నలభై మంది వైసీపీకి ఓట్లు వేస్తే ఆ పార్టీ నాయకుడు సభకు వెళ్ళకపోతే ఈ నలభై మంది గొంతు ఎవరు వినిపించాలండి?
అవును అవును.
వేరే పార్టీ లేదు అక్కడ. కాబట్టి ప్రజల యొక్క తీర్పుకు కూడా భంగం కలిగించినట్టే, ప్రజల తీర్పును కించపరిచినట్టే అవుతుంది అసలు సభకే వెళ్ళడం అంటే మటుకు. మరి ఐదో తారీఖు ఏమైనా చెప్తారేమో, మాట్లాడనిస్తారా లేదా? మాట్లాడకపోతే పోట్లాడండి, అంతే కదా.
<laughs>
ప్రజాస్వామ్యంలో ఏదైనా చెల్లుతుంది కదా,
ఇప్పుడు గతంలో వాళ్ళు చేసింది అదే కదా, వాళ్ళని మాత్రం మాట్లాడనిచ్చారా?
అంతే కదా, పోట్లాడారు.
పోట్లాడడానికి సిద్ధంగా ఉండాలనుకోవచ్చా జగన్మోహన్ రెడ్డి గారు?
అసెంబ్లీకి వెళ్ళి అసెంబ్లీకి వెళ్ళి పోట్లాడతారు లేదో చూడాలి. ఇక్కడ ఎంతసేపు తాడేపల్లి అధికార నివాసంలో కాకుండా అసెంబ్లీలో పోట్లాడతారా, అసెంబ్లీలో ఈ అంశాలు ఏమైనా ఎత్తుతారా, అలాగే తన మీద అక్కడ వచ్చే విమర్శలకు దాడులకు అక్కడే సమాధానం చెప్పగలరా లేదా, ఇవన్నీ చూడాలి. అది కాదండి, రెండు వేల పద్నాలుగులో మొదటి శాసనసభలో ఏమీ అనుభవం లేని రోజే సభకు వెళ్ళి అంత ఎదుర్కొన్న వ్యక్తి ఇప్పుడు కేవలం ఎమ్మెల్యేలు తక్కువ ఉన్నారని వెనకాడుతున్నారా? మరి రెండు వేల పద్నాలుగులో ఒక మూడేళ్ల పాటు వెళ్ళారు కదా, అంటే మీరు ఎమ్మెల్యేలు ఎక్కువ ఉంటే వెళ్తారా?
అంటే ఏంటి సార్ అది ఏమనుకోవచ్చు అంటారు? అంత కష్టపడి అంత పెద్ద మ్యాండేటరీ ప్రజలు ఇచ్చారు, నూట యాభై ఒక్క సీట్లు సింగిల్ హ్యాండ్తో గెలిపించుకున్నారు, ఆయనే పాదయాత్రలు చేశారు, చాలా కష్టపడ్డాడు ఆయన. సామాన్యంగా ఈజీగా ఏం రాలేదు, కేక్ వాక్ లాగా ఏమని.
రాదు కూడా.
సార్ ఇప్పుడు ఎందుకు ఇంత నిరాశ నిస్పృహ కనిపిస్తున్నది ఆయనలోని ఒక్కసారిగా?
నిరాశ నిస్పృహ కాదు, ఒక విధంగా ఎందుకులే అక్కడికి వెళ్ళి బయట చేసుకుందామనే ఒక అది అది ఒక ఎత్తుగడ అంతే. అక్కడికి పైగా విమర్శలు దాడులు వస్తాయేమో తట్టుకోలేమనే ఒక వాటిని తప్పించుకునే ఒక పలాయనవాదం. అసెంబ్లీ నుంచి పలాయనం,
తప్పించుకుంటూ పారిపోయే క్యారెక్టరా జగన్మోహన్ రెడ్డి గారు?
అసెంబ్లీ నుంచి అది ప్రత్యక్ష దా వీటి నుంచి అంతే కదా. దీన్ని అంతే అంటారు కదా, పలాయనం అనే అంటారు కదా, ఇంక ఇంకేమంటారు?
సార్
ఎవరి క్యారెక్టర్ ఏంటి, ఎవరు వీరులు ఎవరు తీరలేదు మనకు అనవసరం అండి.
అవును.
ప్రజాస్వామ్యంలో ఎన్నికల వ్యవస్థలో కొన్ని బాధ్యతలు కొన్ని ప్రజల పట్ల చేయాల్సినవి ఉన్నాయి. మీకు ప్రధాన ప్రతిపక్ష హోదా కోసం మీరు అడుగుతున్నారు, ఇవ్వరు, సంఖ్య లేదని తెలిసి కూడా మీరు మామూలు పక్షంగా మీరు బాధ్యత వహిస్తే కదా ప్రధాన ప్రతిపక్షం హోదా రేపు అడిగేది మీరు.
సో ఈ అవును.
అసలు ఇదే మీరు నిర్వహించినప్పుడు మీకు నైతికంగా ప్రజల మద్దతు ఎలా వస్తుంది? కాబట్టి సభకు వెళ్ళకపోవటం అన్నది అసంబద్ధమైన అర్థరహితమైనటువంటి విషయం. ఇంకా ఆయన తాడేపల్లిలో ఎన్ని సభలు జరిపినా సరే సభకు పోనంత వరకు అవి సాక్షికి పరిమితం అవుతాయి తప్ప సర్వజనులకు చేరవు.
సార్ మిగతా పది మంది పరిస్థితి ఏంటి? ఒకవేళ ఈయన కానీ వెళ్ళకపోతే వాళ్ళు ఇబ్బందిలో పడ్డట్టే కదా.
ఏం చేస్తారు? ఆమె తినదు తిననివ్వదు అన్నట్టుగా, లేకపోతే అట్లాగే ఉంటుంది. ఇక్కడ వాళ్ళలో కొత్త వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు, వాయిస్ ఉన్నవాళ్ళు కూడా ఉన్నారు.
అవును
ఇది ఒక అసహజమైన అసందర్భమైన నిర్ణయం ఇది. ఆయన నిర్ణయానికి వాళ్ళు తల వంచుతారు అంతే. వంచినంతకాలం వంచుతారు, లేనప్పుడు తెలుగుదేశం వాళ్ళు వంచుకుంటారు. ఇప్పుడు ఇప్పుడు మిగతా వాళ్ళు కొంతమంది మారారు కదా, ఈ పదకొండు మంది అయినా ఉంటారు, గ్యారంటీకి ఇలాగే ఉంటారని ఏముంది గ్యారంటీ?
అవును.
వీళ్ళని యాక్టివ్గా క్రియాశీల శాసనసభ పక్షంగా చేసుకోకపోతే తొందరలో వీళ్ళు టీడీపీలోకి కూడా వెళ్ళొచ్చు. వీళ్ళేమో అంత ఇప్పుడు విజయసాయి రెడ్డి కంటే వీళ్ళేం విధేయులా,
అవును.
లేకపోతే ఆయన ఎవరు బాలినేని శ్రీనివాసరెడ్డి కంటే సన్నిహిత బంధువులా, ఎవరికంటే ఇది? కాబట్టి ఏదైనా పద్ధతిగా జరిగితే పద్ధతిగా ఉంటుందండి, పద్ధతి లేకపోతే అంతే సంగతులు.
సో కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది.
పూర్తిగా ఉంది, పూర్తిగా ఉంది. ప్రజల కోసము, పార్టీ కోసము, తీర్పు కోసమే కాదు, ఈవెన్ ఉన్న పదకొండు మందిని నిలబెట్టుకోవడం.